అదే అభిమానుల యొక్క ఆవేదన, ఆకలి ఈ ఒక్క ఓజీ సినిమా చూపించింది.
అన్నా, కల్ట్ ఫ్యాన్స్ అన్న, సుజిత్ గుడి కట్టలేకపోతే ఫ్యాన్సే కాదన్నా.
నందమూరి తమన్ అన్నారు. ఈ రోజు నుంచి నందమూరి తమన్ కాదు, కొణిదెల తమన్.
మా పవన్ కళ్యాణ్ సార్ కానీ ఎంత బిజీగా ఉన్నా ఆయన అనుగుణమైన షెడ్యూల్ని తీసుకొని సుజిత్ గారికి, డైరెక్టర్ సుజిత్ గారికి, అదేవిధంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి మ్యూజిక్ తరపున మా యువకులందరినీ అలరించినటువంటి తమన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
డిప్యూటీ సీఎం అనుకుంటే ఈరోజు సినిమాలో కల్ట్ అంటే ఎట్లుంటుందో, సినిమా మాస్ అంటే ఎట్లుంటుందో, మాస్ సినిమా మాస్ సినిమా అన్నట్లు మాస్కే ఈరోజు పేరు చూపించింది పవన్ కళ్యాణ్.
పార్ట్ లాస్ట్ లో పెడతానే చాలా మంది హ్యాపీగా ఫీల్ అయినారు.
సారు నెక్స్ట్ వచ్చి నేను చెప్పడం ఏమనగా, మా యూత్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎందుకున్నారు తెలుసా? ఎగ్జామ్ లో పాస్ అయినా కూడా ఇంత ఆనందం ఉండరండి. కానీ ఈ ఓజీ సినిమా చూసే కాడికి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది.
సినిమా పరంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆ రేంజ్.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమానికి ఇది చాలా పెద్ద పండుగ. ఓజీ అనే సినిమా చాలా పెద్ద పండుగ. ఓజీ అనే సినిమా చాలా పెద్ద పండుగ. ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్ పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకున్నారు. సుజీత్ గారు thank you Sujeeth అన్న, I love you Sujeeth అన్న, thank you Thaman, Thaman Thaman అన్న thank you Thaman అన్న, చాలా thank you. Pawan Kalyan గారిని ఎలా చూడాలనుకున్నారు అదే అభిమానుల యొక్క ఆవేదన, ఆకలి ఈ ఒక్క ఓజీ సినిమా చూపించింది. ప్రతి ఒక్కరు ఓజీ సినిమా చూసి ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు కోరుతున్నాము.
ప్రతి ఒక్కరూ కాలర్ ఎగరేసి చెప్తున్నాం, ఓజీ 5 స్టార్.
ఓజీ 2 ఉంది, ఓజీ 2 ఉంది.
మండలము బైడపల్లి మండలము జనసేన అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి నేను మాజీ. సారీ అన్న, ప్రామిస్ చెప్తున్నాను, సుజిత్కి వచ్చేసి గుడి కట్టేస్తా అన్న, పక్కా గుడి కట్టిస్తా. ఎందుకంటే నేనేంటో చూపించినాడు ఎవరో సుజిత్ అన్న. ಇನ್ನೊಂದು కన్నడలో చెప్తాను, కన్నడలో చెప్తాను. సారీ ఫర్ కేజీఎఫ్ వాళ్ళు, ఇది కర్ణాటక వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు ఏమనేసి, ఓజీ కేజీఎఫ్ డబ్బింగ్ అని చెప్పేసి కొద్దిగా ట్రాన్ చేసి కన్నడ చెప్తా. ಅವ್ರ ಅಪ್ಪ ಅಮ್ಮನ್ ಹುಟ್ಟಿದ್ರೆ
OG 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 ఓజీ ತರ ತೋರಿಸ್ಕೊಟ್ರೆ ನಾನು ಮೀಸ ನಾನು ಬಾಪೂಜಿ ನಗರ ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಇರ್ತೀನಿ, ಬರಬೇಕು. KGF ಅಂದ್ರೆ KGF అంటే 1000 రెట్లు ఎక్కువ చూపించినాడు మా అన్న. ఇది గ్యాంగ్స్టార్ అంటే ఓజీ అంటే గ్యాంగ్స్టార్, KGF కాదు. OG Pawan Kalyan, that is Palamaner, Palamaner Janasena party.
AP
ఇంకా నేను చెప్తా ఉన్నా, దమ్ముంటే కర్ణాటక వాళ్ళకి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.
కర్ణాటక, ఏపీ అన్ని అన్ని
కర్ణాటక మనోళ్ళకి కొంతమంది ట్రోల్ చేస్తా ఉన్నారు.
ఏపీ కూడా
కర్ణాటక వాళ్ళు మా అన్నదమ్ములే వాళ్ళు, మన అన్నదమ్ములే కొంతమంది ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళందరూ చెప్తా ఉన్నాను, ఓజీ వచ్చేసి KGF కాదు, పవన్ కళ్యాణ్ మాఫియా అంటే సినిమాల్లో చూపించినాడు. కల్ట్ ఫ్యాన్స్ అన్నా, కల్ట్ ఫ్యాన్స్ అన్నా. సుజిత్ గుడి కట్టలేకపోతే ఫ్యాన్సే కాదన్నా, చూపించినాడన్నా. జై జనసేన, జై
ఇన్ని రోజుల ప్రతిఫలం మా డిప్యూటీ సీఎం అనుకుంటే ఈరోజు సినిమాలో కల్ట్ అంటే ఎట్లుంటుందో, సినిమా మాస్ అంటే ఎట్లుంటుందో, మాస్ సినిమా మాస్ సినిమా అన్నట్లు మాస్కే ఈరోజు పేరు చూపించింది పవన్ కళ్యాణ్. KGF ఇవన్నీ కాదు, మాస్కే మాస్ అంటే చూపించింది ఈరోజు. ఇన్ని రోజులు వచ్చిన సినిమాలు వేరు, మాస్ అంటేనే మాస్కే మాస్కి పేరు మార్చిన మా బాస్ పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి సినిమా తీసినారు. ఇటు ఈ సినిమాలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా పద్ధతిగా సినిమా చేసి ఒక 1980 స్టోరీని మన సుజీత్ గారు డైరెక్టర్ గారు కూడా చాలా మంచిగా తీశారు. మా డైరెక్టర్ గారు కానీ మా హీరో గారు కానీ టోటల్ క్రూ, టోటల్ తమన్ మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. టోటల్ క్యాస్ట్ అండ్ క్రూకి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. Super duper hit. ఈ బాహుబలి RRR కాకుండా మరో 2000 కోట్లు ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
2025లో హిట్ కొట్టేది ఓజీ ఓజీ. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
ఈరోజు రిలీజ్ అయిన ఓజీ సినిమా ఇది ప్రేక్షకులందరికీ సినిమా కానీ పవన్ కళ్యాణ్ అభిమానులకి ఇది ఒక గంగ జాతర. పవన్ పలమనేరు కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా ఇది ఒక గంగ జాతర మారి ప్రతి ఒక్కరు సెలబ్రేషన్ చేస్తున్నారు.
100%, 100%,
సినిమా పరంగా చూసుకుంటే గతంలో పవన్ కళ్యాణ్ తీసిన ప్రతి ఒక్క సినిమా ఒక స్టోరీ అయితే, ఇప్పుడు వచ్చిన ఓజీ ప్రతి పవన్ కళ్యాణ్ అభిమాని పవన్ కళ్యాణ్ ఎలా అయితే సీన్ పైన చూడాలనుకున్నాడో అలా ప్రతి సీన్ ప్రతి షాట్ పవన్ కళ్యాణ్ రెండు కన్ను చూడటానికి సరిపోవట్లేదు.
1000%.
శివ తాండవమైన పవన్ కళ్యాణ్ స్క్రీన్ పైన ఫైర్ స్టామ్ అని సుజిత్ ఊరికే పేరు పెట్టలేదు.
Excellent movie,
ప్రతి అడుగుకి భూమి బద్దలయ్యేలాగా పవన్ కళ్యాణ్ శివ తాండవమాని చెప్తున్నాం.
excellent, excellent gangster movie, excellent gangster movie.
Thaman గారికి ప్రత్యేకంగా ఇంతకుముందు నందమూరి తమన్ అన్నారు, ఈ రోజు నుంచి నందమూరి తమన్ కాదు, కొణిదెల తమన్.
ఇండియాలో
మీసం సినిమాలో వచ్చిన ప్రతి ఒక్క మ్యూజిక్ బ్లాక్ బస్టర్ మ్యూజిక్ ఇచ్చినాడు.
కల్టు చూపిస్తాం, పవన్ అన్న కల్టు చూపిస్తాం. అందరికీ నమస్కారం, జై జనసేన. ఫస్ట్ మేము ఎప్పుడు మా సినిమా అయినా ఏదైనా కానీ మాకు మేము చెప్పే నినాదం ఒకటే ఒకటి, జై జనసేన అంటామండి. ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అనుకున్నాము, కాకపోతే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయినటువంటి మా దేవుడు, మా ఆరాధ్య దైవం, మా కొణిదెల సింహం, కొదవ సింహం ఈరోజు ఆయన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఐదు శాఖలు మెయింటైన్ చేస్తూ రాత్రనగా పగులనగా కష్టపడుతూ సినిమాలు చేస్తూ కూడా మా అభిమాన పరంగా, అదేవిధంగా పాలిటిక్స్లోనే కాదు పొలిటికల్ కాకుండా అభిమాన పరంగా ఉన్నటువంటి అందరినీ ఆదరిస్తూ అభిమానించేలా, అరణించేలాగా ఈ విధమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చే, అదేవిధంగా మాకు మా పవన్ కళ్యాణ్ సార్ గారిని ఎంత బిజీగా ఉన్నా ఆయన అనుగుణమైన షెడ్యూల్ని తీసుకొని సుజీత్ గారికి, డైరెక్టర్ సుజీత్ గారికి, అదేవిధంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి మ్యూజిక్ తరపున మా యువకులందరినీ అలరించినటువంటి తమన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
నిజం చెప్తాను ఏమన్నా
అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారికి చాలా చాలా ధన్యవాదాలు సార్.
ఒక్క నిమిషం కూడా అభిమానులు కుర్చీలో కూర్చోలేదు, కుర్చీలో కూర్చోలేదు అభిమానులు.
కానీ
ఈరోజు ఇంత రాత్రిలో కూడా ఓజీ చేసినారంటే దానికి నిదర్శనం మా బాస్ చేసిన ఒక్క ప్రదర్శన. ఆయన ఎంత వాళ్ళు వేసుకుంటారు. జై జనసేన, జై జై జనసేన. ఆయన చాలా నిజాయితీగా నటించినాడు. ఏమి ఉండరా,
అన్నా చెప్పనా?
చాలా బాగా చేసినాడు ఆయన నటన. అందరూ చాలా డిసప్పాయింట్ ఉండొచ్చు, ఒకవేళ ఒకటి రెండు పాటలు పెట్టారనేసి హీరోయిన్తో. కానీ పార్ట్ లాస్ట్లో పెడతానని చాలా మంది హ్యాపీగా ఫీల్ అయినారు. దయచేసి దానికి అందరూ సంతోషించి, దయచేసి ఈరోజు మా అధ్యక్షుడు, మా అందరూ ఉన్నారు, మందు ఉన్నాడు, మా కార్యదర్శి, ఏమి మా యశ్ ఉన్నాడు, అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు.
అన్నా యూత్ ప్రెసిడెంట్ సంతోష్ అన్న ఇంత మా
దయచేసి ఇంత రాత్రిలో కూడా ఇంతమంది వచ్చి ఇక్కడ పాల్గొన్న దానికి చాలా సంతోషమైంది.
సంతోష్ అన్న.
జై జనసేన, జై జై.
సార్ నా పేరు శివ, నేను సాధారణ ఒక ఆటో డ్రైవరు. నాకు పవన్ కళ్యాణ్ అంటే ఎంత పిచ్చి అంటే హరీష్ అన్న చూస్తే నాకు గుర్తొస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు నేను బ్రహ్మర్షి స్కూల్లో చదువుతున్నప్పుడు ఆ అన్న వచ్చి నాకు బుక్కులు తీయించేవాడు. దుమ్ము దుమ్ము వాళ్ళమ్మ ఓజీ ఓజే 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 కొట్టిందంటే అమ్మమ్మమ్మ.
క్లైమాక్స్ అదిరింది బాను, సూపర్ బాను. సెకండ్ హాఫ్ అయితే Top top. OG అంటే ఇది పవన్ కళ్యాణ్ బ్లాక్ బస్టర్.
ఓజీ అంటే ఓజీ కాదు మామ, దాని గురించి ఒక క్లారిటీ చెప్పు.
వాడెవడన్నా వీడెవడన్నా పవన్ కళ్యాణ్ మొగుడన్నా.
అదే ఈ సినిమాలో సార్, ఈ సినిమా మాటలు లేవు సార్, ఈ సినిమాలో మాటలు లేవు.
అప్పుడే అయింది నీది.
మామా
పవన్ కళ్యాణ్ సూపర్ డూపర్ హిట్. ఎవరు రాను సినిమా వదిలేయండి, మళ్ళీ మాట్లాడతాం. సినిమా వదిలేయండి. నడుచుకొని వస్తావు ఇంటికి.
పవర్ స్టార్, జై పవర్ స్టార్, బాబు బాబు.
ఓజీ బ్రాండ్ ఇది, ఓజీ బ్రాండ్ ఇది, ఓజీ బ్రాండ్ ఇది.
ఒక డిప్యూటీ సీఎం కాదు.
అన్నా అన్నా అన్నా
ఒక డిప్యూటీ సారు డిప్యూటీ సీఎం గా కాదు, ఒక హీరోగా కాదు, ప్రతి ఒక్క జనాలకి ఉపయోగపడే మాదిరి ప్రతి ఒక్క వీడియో తీసినారు. ఏ బాబు, ఏ నిలుపు, ఏ నిలుపు. సారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కాదు, ఆంధ్రప్రదేశ్ గుండెల్లో కొట్టుకున్న జిందాబాద్ ఇదే. ఇదే జిందాబాద్.
రాజు కూర్చోపండి, కూర్చో రాజు కూర్చోపండి.
జై ఓ జై.
లాస్ట్ లాస్ట్ మాట్లాడతా, అయిపోయింది. ఏ ఉండు బా, సినిమా వదిలేయండి, లాస్ట్ లో మాట్లాడుతావా? సినిమా అందరూ వదిలేయండి.
సినిమాకి నమస్కారం అండి. మా పలమనేరు ప్రజలకి, ముసలోళ్ళకి, అవ్వలకి, తాతలకి, మళ్ళా మా యూత్కి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన సినిమాని ఇది ఓజీ. నెక్స్ట్ వచ్చి నేను చెప్పడం ఏమనగా, మా యూత్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎందుకున్నారు తెలుసా? ఎగ్జామ్లో పాస్ అయినా కూడా ఇంత ఆనందం ఉండరండి. కానీ ఈ ఓజీ సినిమా చూసే కాడికి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. కానీ నేను ఒకటి చెప్తున్నానండి, మా పోలీసు వారు, మా సీసీ ఛానల్, ఎస్ఎస్ ఛానల్ ఏదో నాకు తెలియదు, కానీ మా చంద్రన్న ఛానల్ కానీ ఎవరన్నా కానీ బాగా హెల్ప్ చేయనారు ఓజీ సినిమాకి. కానీ ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ కాదు, ట్రిపుల్ ఆర్ కన్నా మించిన ఓజీ ఇది. ఇప్పుడు వచ్చి నేను చెప్తున్నా ఒక గంగవరం వ్యక్తిగా, నేను వచ్చి చిన్నప్పుడు బ్రహ్మర్షి స్కూల్లో చదువుతున్నప్పుడు, కానీ నాకు వచ్చి చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఒక వీడేమన్నా
ఇక్కడ ఇచ్చేసిన మీడియా ప్రతినిధులకి నా ప్రత్యేకంగా నా హృదయ నమస్కారాలు.
కొట్టండి క్లాప్స్
ఇక్కడ మనము ఇచ్చేసిన కారణం, ప్రత్యేక కారణం ఏమంటే, మన పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటూ వచ్చాము. ఈ సినిమా ఒక రివ్యూ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ సినిమా ఈరోజు మనము ఆరంభించిన తర్వాత, సినిమా ప్రీమియర్ రిలీజ్ చూసిన తర్వాత ఆ సినిమాకి ఏమైంది, ఏమి సినిమా క్యారెక్టర్, దాని గురించి మీకు ఒక ప్రత్యేకంగా మీకు ఒక ఆలోచన కావాలని మీరు వచ్చారు.
కొట్టండి.
సినిమా పరంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆ రేంజ్, యాజ్ ఏ పొలిటీషియన్ ఆ range, as a actor he's ఆ రేంజ్, that's it. దీనికి మించి ఎక్కువ మాట్లాడుకోవడం కూడా నాకు తెలిసే తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకొన్ని కించపరిచిన అనిపిస్తుంది తప్ప ఇంతకు మించి ఎక్కువ మాట్లాడకూడదని నాకు అనిపిస్తుంది. సో మా పవన్ కళ్యాణ్ మరి ఎన్నెన్నో ఎన్నో రకాలుగా ఎన్నో సినిమాలు తీయాలని, ఎన్నో రకాలుగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను తప్ప మనస్ఫూర్తిగా కోరుకుంటూ
జై జనసేన.
సినిమా ఎట్లుంది గురు? బా ఎట్లుంది సినిమా? సూపర్. సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుంది? చెప్పురా.
నాన్నగారా సూపర్గా ఉందండి.
ఎట్లుంది బా?
సార్ ఎట్లుంది సినిమా? చెప్పు.
కల్ట్ ఫ్యాన్ డైరెక్ట్ చేస్తే ఎలా ఉంది సినిమా? సూపర్ గా ఉంది.
ఇంగ్లీష్ మూవీ మాదిరి ఉంది బా, చాలా బాగా తీసినాడు.
తమన్ అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు.
చెప్పండి రాండి.
చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది.
ఎట్లుంది సినిమా? ఎట్లుందా చెప్తే కదా ఎవరు కూడా. సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుంది చెప్పు. సినిమా ఎట్లుంది? సూపర్. చెప్పు. లొగ్గాడు. సినిమా ఎట్లుంది గురు?
OG super. కుత్తరాంబు
ఎట్లుంది సార్ సినిమా? ఎట్లుంది సార్? రాబా, ఎట్లుంది చెప్పు. సూపర్. సినిమా ఎట్లుంది బా? ఎట్లుంది సినిమా?
సూపర్. జగన్మోహన్ రెడ్డి చూడాల. సూపర్ సూపర్. పార్ట్ 2లో కలుసుకుందాం.
చెప్పండి సినిమా ఎట్లుంది చెప్పు.
Cinema super. మనం ఇచ్చే డబ్బులు ఇంటర్వెల్ సీన్కి ఒక సీన్కి వచ్చి మనం ఇచ్చే డబ్బులంతా. Cinema super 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 duper hit.
ఎట్లుందా cinema? ఉండు ఉండు, చెప్పు సినిమా ఎట్లుంది చెప్పు. రా ముందర రా.
Super super.
ఎట్లుంది సినిమా చెప్పు. ఇంకా చెప్పు, వెనక్కి పో. చెప్పు ఎట్లుంది సినిమా చెప్పు.
Blockbuster movie
okay,
hello super
cinema ఎట్లుంది? ఎట్లుంది సినిమా? లోకేష్
సూపర్ గా ఉంది. పవన్ తమను దంచి అయినాడు పో. మ్యూజిక్ అయితే వాడేమో దుమ్ము లేపే అయింటాడు తమన్.
సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుంది?
సినిమా సూపర్ గా ఉందన్న.
మాట్లాడు సినిమా గురించి చెప్పు. చెప్పు సినిమా గురించి.
ఏమని చెప్పాలా? కామెడీ వితౌట్ హీరోయిన్ పర్ఫార్మెన్స్ లేకపోయినా సూపర్ గా ఉందన్న సినిమా.
బాగుందన్నా,
బాస్ బాగుంది,
నిజంగా బాగుంది. ఎట్లుందా సినిమా? ఎట్లుందా? ఎట్లుంది మా ఎట్లుంది బా సినిమా? మా.